అందరికీ నమస్తే అండి. నేను మీ శ్రీనివాస్. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, అదేనండి ముద్దుగా తెలుగుదేశం పార్టీ నేతలు Pulivendula M L A, after all Pulivendula M L A, ఒక ఆఫ్టర్ ఆల్ పులివెందుల ఎమ్మెల్యే తన పార్టీకి సంబంధించి ఒక పర్యటన ఖరారు చేసుకుని పర్యటనకు వెళ్తున్నప్పుడు అంటే ఎవ్వరికీ లేని ఎవ్వరికీ లేని హైప్ అనేది జగన్మోహన్ రెడ్డి పర్యటనకే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇస్తుందో లేదో తెలియదు కానీ మీడియా కానీ తెలుగుదేశం పార్టీ వర్గాలు కానీ చాలా పెద్ద ఎత్తున అంటే జగన్మోహన్ రెడ్డి వెళ్తున్నాడు అంటే దానికి సంబంధించిన రెండు రోజుల ముందు నుంచి కూడా డిస్కషన్ అనమాట. ఎందుకు వెళ్తాడు, ఎందుకు వెళ్ళాలి, ఇలానే వెళ్ళాలి, ఇలానే రావాలి, ఇంతమందే వెళ్ళాలి, ఇన్ని కార్లు మాత్రం ఉండాలనేటువంటి ఒక ఇది అనేది ఎందుకు వస్తుంది అనేది అయితే మాత్రం ఒక చర్చ. అంటే మీరే చెప్తారు, జస్ట్ ఒక ఆఫ్టర్ పులివెందుల ఎమ్మెల్యే, ఒక ఆఫ్టర్ పులివెందుల ఎమ్మెల్యే తన పార్టీకి సంబంధించినటువంటి తన పార్టీకి చెందిన ఒక కార్యక్రమం రూపొందించుకుని వెళ్తున్నప్పుడు ఎందుకు ఇంతటి ప్రచారాన్ని కల్పిస్తున్నారనేది అర్థం కాని విషయం. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటన చూసినా కానీ అంటే వీళ్ళు చెప్తున్నట్టు కొంతమంది మోకలను వేసుకొని జగన్మోహన్ రెడ్డి వస్తాడు అని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అంటే ఇక్కడ అక్కడైనా ఇక్కడైనా ఎక్కడైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇప్పుడు విజయవాడ కానీ, గుంటూరు కానీ, లేదా రాప్తాడు కానీ, లేదంటే చిత్తూరు కానీ, అంటే ఏ పర్యటనకు వెళ్ళినప్పుడైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు అంటే జనాలు వస్తున్నారు వస్తున్నారు అనే దాన్ని రాలేదని ఎలా చెప్తాం మనం ఎవరైనా? సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఓట్లు వేస్తారా ఓట్లు వేయరా అది వేరే చర్చ. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే ఖచ్చితంగా అక్కడ ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఇంతకుముందు ఏదైతే పొగాకు రైతులు కానీ, మామిడి రైతులు కానీ, మిర్చి రైతులు కానీ, ఇలా ఏ సమస్యన సమస్య పైన వచ్చినప్పుడైనా కానీ నిజంగా సమస్య లేదు అనుకుంటే జగన్మోహన్ రెడ్డి వస్తే నిజంగా ప్రజలే స్పందించరు కదా. సో మనం ఒకసారి మిర్చి రైతుల గురించి చూసుకుందాం, లేదంటే పొగాకు రైతులు చూసుకుందాం. ఆ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు అంటే అప్పుడే కదా మనం లెటర్ రాస్తున్నాం కేంద్రానికి, లేదా మనం ప్రెస్ మీ ప్రెస్ ముందుకు వచ్చి ఏం చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి కన్నా మేమే బాగా చేస్తున్నాం, మా ప్రభుత్వమే రైతులను బాగా ఆదుకుంటుందనే విషయం మనం చెప్తూ ఉన్నాం. నిజంగా సమస్య లేకపోయినట్టు కనుక అక్కడి నుంచి స్పందన అనేది కూడా రాదు. అలాగే మీరు కూడా లెటర్ రాయాల్సిన అవసరం, లెటర్స్ రాయాల్సిన అవసరం, స్పందించాల్సిన అవసరం మీకు కూడా ఉండదు కదా. కానీ ఇక్కడ అర్థం చేసుకున్నారు క్లియర్గా, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకు వెళ్తున్నా కానీ జన అక్కడ మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇక్కడ ఏమీ మన ప్రమోషన్స్ అని కాదండి, ఎలివేషన్ కూడా కాదు, వాస్తవ పరిస్థితులు చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడంటే జనాలు వెళ్తారు, వస్తారు, కలుస్తారు. సో ఖచ్చితంగా ఇది ఎక్కడా జరుగుతుంది. దానికి ఇప్పుడు ఈ ఇప్పుడు ఏదైతే విశాఖపట్నం పర్యటన గత రెండు రోజులుగా మనం చూస్తూ ఉంటే కనుక, అంటే పర్యటన వస్తున్నారంటే మీరు బ్యానర్స్ కట్టకూడదు, మీరు ఎక్కడ కూడా ఎటువంటి ఇది చేయకూడదు అని చెప్పేసి అని పోలీసులు ఆంక్షలు విధిస్తున్నట్టు అక్కడ చాలా విజువల్స్ లేదా చాలా వీడియోస్ క్లిప్స్ మనం చూ చూసాం మనం. ఎందుకు ఇంత ఇది, దేనికోసం? జస్ట్ ఒక ఆఫ్టర్ పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే కదా, వెళ్తాడు వస్తాడు, వదిలేస్తే అయిపోయిందిగా. ఒక ఆఫ్టర్ పులివెందుల ఎమ్మెల్యే వెళ్తారు వస్తారు, ఆ పార్టీకి చెందినటువంటి కొన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడు చేసుకుంటూ పోతే అయిపోయింది కదా. సరే, ఇక్కడ ఏదైతే మెడికల్ కాలేజెస్ విషయం ఉందో, మెడికల్ కాలేజెస్ విషయంలో పీపీపీ అనేది చాలా మంచిది అని మీరు నమ్ముతున్నప్పుడు అదే విషయాన్ని ప్రజలు కూడా నమ్మితే ఖచ్చితంగా మీకే సపోర్ట్ చేస్తారు. లేదు జగన్మోహన్ రెడ్డి వాదనే కరెక్ట్ అనుకుంటే పర్యటనకు వెళ్ళినా వెళ్ళకపోయినా ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఏదైతే నర్సీపట్నం మెడికల్ కాలేజ్ విషయం ఉందో, రీసెంట్ డేస్లో మనం చూసాం కదా, స్పీకర్ గారు ఏదైతే స్పీకర్ గారు చేసిన స్పీచ్ ఏదైతే ఉందో, ఇక్కడ మెడికల్ కాలేజ్ ఉందా, ఏముంది, ఏం మీరే చూపెట్టండి, జీవో చూపించండి, లేకపోతే ఆర్డర్ కాపీ చూపించండి, ఏమీ లేదని చెప్పి మాట్లాడిన దానికి స్పందించారు. అంటే యాక్చువల్లీ ఇక్కడ ఇక్కడ కూడా మనం అండి జగన్మోహన్ రెడ్డి గారు స్పందించకపోతే స్పందించడు, పొగరెక్కువ, అహంకారం ఎక్కువ, ప్రజలంటే ఖాతరు లేదని చెప్పి చెప్పేసి మనమే ప్రచారం చేస్తాం. ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ మాట్లాడిన ప్రతి విషయం కూడా చాలా సందర్భాల్లో, చాలా మీడియాల్లో, చాలా పేపర్స్లో వచ్చిన విషయాలు మనం ఈ విధంగా ఈ సందర్భం చర్చిస్తున్నాం. మనం మనమే చెప్తాం తాడేపల్లి ప్యాలెస్లో పడుకుంటాడు, లేదంటే బెంగళూరు ప్యాలెస్లో పడుకుంటాడని మనమే చెప్తాం. బయటకు రావడం చెప్తాం మనం. బయటకు వస్తే ఈ చర్చ ఇది ఏంటి అనేది ప్రజలకి, చూస్తున్న ప్రజలకి, చూస్తున్న రాష్ట్రంలో చూస్తున్న చాలామంది వర్గాలకి ఖచ్చితంగా అర్థమవుతూ ఉంది. సరే, ఈరోజు పర్యటన అయితే జరుగుతూ ఉంది. ఈ పర్యటనకి ఎప్పటిలానే కామన్గా ఏంటంటే వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తున్నట్టు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చిన సెక్యూరిటీ కన్నా జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వస్తున్నటువంటి ప్రజలను ఆపడం కోసం మాత్రమే మొత్తం ఈ పోలీస్ వర్గాలందరూ కూడా ఉంటారని చెప్పేసి అని చెప్తూ ఉన్నారు. ఏం జరుగుతుంది, ఈ పర్యటన అంతా కూడా ఎలా జరుగుతుంది, ఏంటి ఈ పర్యటన అయిన తర్వాత ఎలా జరిగింది, ఏం మాట్లాడారు ఏంటి అనేది మళ్ళీ మనం విపులంగా ఒక వీడియో చేసుకుందాం. ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఏ పర్యటన చేస్తున్నా కానీ ఎందుకు ఇంత రాద్ధాంతం జరుగుతుంది అనేది అయితే మాత్రం తెలియని ఒక విచిత్రమైన పరిస్థితి మన రాష్ట్రంలో చూస్తాం. Thank you.